హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. మనకి ఇంట్లో బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి. అవి మనకి మెయిన్గా స్టార్ట్ అయ్యేది ఎక్కడి నుంచి అంటే వంటగది నుంచి. వంటగదిలో పడిన ఫుడ్ అవి తినడానికి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముఖ్యంగా మన స్టవ్ అండి, ఇక్కడ నుంచి ఎక్కువగా స్టార్ట్ అవుతాయి. తర్వాత షింక్ దగ్గర నుంచి. స్టవ్ పైన వంట అది చేస్తూ ఉంటాం కదా, దాని మీద పడిన ఫుడ్ కానీ ఏదైనా అన్నం అవి పొంగిన వాటిని తింటాకి నైట్ టైంలో బయటకు వస్తూ ఉంటాయి. అందుకని స్టవ్ను ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పై వైపునే కాదండి, గ్యాస్ స్టవ్ అడుగున వైపుని కూడా చూసుకుంటూ ఉండాలి. అలాంటి చోటంతా కూడా పట్టు ఉంటాయి అనమాట. ఇదంతా కూడా క్లీన్ గా ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే ఇంట్లో ఎక్కువ బొద్దింకలు రాకుండా ఎప్పటికప్పుడు స్టవ్ అది కూడా క్లీన్ గా చేసి పెట్టుకుంటాను, మీకు తెలిసిందే కదా. మొత్తం ఎప్పటికప్పుడు అండి, మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత కూడా నేను అన్ని సర్దేసి నీట్గా పెట్టేస్తాను. ఇక్కడ నాకు వంట కూడా అయిపోయిందండి. ఇవన్నీ కూడా దేంట్లో దాంట్లో పెట్టేసుకుని గిన్నెలో అవి పెట్టేసుకుని నేను సైడ్కి పెట్టేసుకుంటాను, బొద్దింకలు రాకుండా అనమాట. మన ఫుడ్ అలా వదిలేస్తే మాత్రం కంపల్సరీగా బొద్దింకలు వచ్చేస్తాయండి. స్టవ్ మీద పొంగింది కూడా మొత్తం క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసాను. కొంచెం క్లాత్ తడి చేసుకుని కానీ లేదంటే ఏదైనా స్ప్రే లాంటివి చేసుకుని కానీ తుడిచేసుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువగా బొద్దింకలకి హిట్ జెల్ అయితే వాడతానండి. ఇలా ఉంటుందన్నమాట. ఇదైతే కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. చూసారు కదా, 300 రూపీస్ ఉంది. కానీ తెచ్చుకుంటే మనకి చాలా నెలలు వస్తుందండి. పైన ఇలాగా క్యాప్ వస్తుందండి. క్యాప్ తీసేస్తే మనకి ఇక్కడ ఏంటంటే చిన్న జెల్లా వస్తుంది. నేను ఎక్కువగా ఇదే యూజ్ చేస్తుంటాను. చూసారా, ఇలాగా నెయ్యి వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. మెయిన్ గా పెట్టుకోవాల్సిన ప్లేసులు చెప్దామని అయితే వీడియో తీస్తున్నానండి. మనకి కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీల దగ్గర ఇలాంటి గ్యాప్స్ వస్తున్నాయి చూసారా ఇక్కడ. ఆ గ్యాప్స్ లో ఎక్కువ వస్తూ ఉంటాయి బొద్దింకలు. అవి ఏంటంటే మనకి కనిపించవు, నైట్ టైం మాత్రం బయటకు వస్తూ ఉంటాయండి. ఇలాంటి చోట కాస్త కాస్త పెట్టేసుకోవాలి. అలాగే మనం ఇలాగా సామాన్లు పెట్టుకునే స్టాండ్స్ ఉంటాయి కదా, వీటిలో కూడా బొద్దింకలు బాగానే పడతాయండి. దానికి ఏంటంటే ఇలాగా అడుగున వైపు కాస్త వాటిలో పెట్టేసుకుంటే సరిపోతుంది ఇలాగా. లేదంటే ఇలాంటి మూలల్లో కానీ కాస్త పెట్టేసుకుంటే మనకి బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే తగ్గుతుంది. తర్వాత వచ్చి ఈ స్టాండ్ అండి. వీటి అంటే మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి ఎక్కువ బొద్దింకలు ఏం లేవండి. 1-2 ఈ మధ్యలో కనిపిస్తుందని నేను మళ్ళీ పెడుతున్నాను, మీకు చెప్పడం కోసం అని చూపిస్తున్నాను. ఈ పేపర్స్ వేసాం కదా, ఈ పేపర్స్ ఎక్కువగా చేరిపోతూ ఉంటాయండి. అందుకని వీటికి కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు కాబట్టి నేను అక్కడ ఏం పెట్టట్లేదు, మీకు తెలుస్తుందని చెప్తున్నాను. తర్వాత వచ్చి షెల్ఫ్లో అండి, ఇక్కడ చూసారా, ఇలాంటి మూలల్లో అంటే ఇలాంటి బాస్కెట్స్ కానీ ఏమైనా ఉన్నప్పుడు బొద్దింకలు చేరిపోతాయి. నేనైతే ఎప్పటికప్పుడు నీట్ క్లీన్ చేసి పెట్టుకుంటానండి, నాకు అసలు బొద్దింకలు రావు.
మనకి మోరీలు అవి కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా బొద్దింకలు వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఇలా చక్కగా పెట్టేసుకుంటే అవి నైట్ వచ్చి వాటిని తినేస్తాయి అన్నమాట. తిన్న తర్వాత మనకి షెల్ఫ్లు పాడవకుండా ఉండాలి అంటే ఇలాగా పేపర్స్ కంటించేసేయండి. అవి తిని మనకి ఒక 1 వీక్ లో మొత్తం చచ్చిపోతాయి ఇంట్లో అవన్నీ కూడా. ఇలా 2-3 సార్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా షెల్ఫ్లో మూల వైపున ఇటు ఇటు, షెల్ఫ్లో మూలల ఇటు ఇటు అలా పెట్టుకుంటే సరిపోతుంది. హిట్ అని ఎందుకు చూపిస్తున్నానంటే రెగ్యులర్ గా మనకి బయట ఎక్కువగా దొరికేదైతే ఇదేనండి. వీటిలో కూడా చాలా ఉంటాయి, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు మీకు వీలున్నది. నేను పెట్టేదైతే చూపిస్తున్నాను అనమాట. ఇంట్లో బొద్దింకలు ఉన్నాయనుకోండి, ఇలాంటి వాటిలో కూడా చేరిపోతూ ఉంటాయి. కొంచెం చూసుకుంటూ వాటిలో కూడా పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బొద్దింకలు పిల్లలు గుడ్లు అయ్యే ఉంటాయి కదా, అవన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇదైతే బిర్యానీ డబ్బా అనమాట. దానికి ఇలాగ చిన్న పెయింటింగ్ వేసి నేను చాకులు ఇవి పెట్టుకుంటాను. లైటరు, చాకులు, బ్రష్లు ఒకటి ఇలాంటివన్నీ దీంట్లో వేసుకుంటూ ఉంటాను. బొద్దింకలు రావడానికి మెయిన్ కారణం ఇంకోటండి, ఇలాగ మిక్సీలో కూడా చాలా వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఏదైనా గ్రైండ్ చేసిన తర్వాత ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకోవాలి. అంటే దీని మీద చట్నీ ఇలాంటివి ఏమన్నా పడితే మాత్రం వెంటనే క్లీన్ చేసేయండి. అడుగు వైపున హోల్స్ ఉంటాయి కదా, మిక్సీకి ఇలా వెనక వైపున హోల్స్ ఉంటాయి కదండి, వీటిలోంచి కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ హిజ్జల్ని ఇలాంటి చోట్ల కూడా ఎక్కడైనా చిన్నగా రాసి పెడితే లోపలికి వెళ్ళిపోయినవి కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. మెయిన్ గా ఇంకొక ప్లేస్ ఏంటంటే షింకు కిందండి, ఇక్కడ కూడా బాగా చేరుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి చోట కూడా మనం పెట్టుకోవచ్చు. డస్ట్బిన్ దగ్గర ఇలాంటి చోట కూడా పెట్టేస్తే కాస్త జల్లి బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే తగ్గుతుంది. బొద్దింకలు రాకుండా చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. స్టవ్ కూడా ఇవి ఉంటాయి కదండి లోపల, వీటిలో కూడా చేరుతూ ఉంటాయి. మనం ఎక్కువగా వాడని బర్నర్స్ కానీ లేదంటే అడుగున గొట్టాలు ఉంటాయి కదా, దాంట్లో చేరుతూ ఉంటాయి. అవి కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, కిచెన్ అయితే కాస్త ఇలా నీట్ గా పెట్టుకుంటే మనకి బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే తగ్గుతుందండి. దాంతో పాటు ఇంట్లో ఎక్కువగా సామాన్లు అవి పడేయకుండా ఎప్పటికప్పుడు తుడిచి పెట్టుకుంటూ ఉంటే, ఇలాగా హిజ్జల్ లాంటిది పెడుతూ ఉంటే మనకి బొద్దింకలు అయితే చాలా వరకు తగ్గిపోతాయి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.